నమస్కారం. ఈరోజు మనం అత్యంత పవిత్రమైన మంత్రాలలో ఒకటైన గాయత్రీ మంత్రం గురించి ఒక లోతైన విశ్లేషణ చేద్దాం. మనకు దొరికిన ఒక వ్యాసం దీని నిర్మాణం, దాని వెనక ఉన్న అర్థాన్ని చాలా చక్కగా విడమరిచి చెబుతోంది. ఈ విశ్లేషణలో మన ముఖ్య ఉద్దేశ్యమేంటంటే గాయత్రీ మంత్రం యొక్క నిర్మాణం, దాని ప్రారంభ శబ్దాల వెనక ఉన్న అర్థం, ఇంకా దాని ప్రాముఖ్యతను తెలుసుకోవడం. మనం ఓంకారం, వ్యాహృతులు, ఇంకా ఆ 24 అక్షరాల గురించి చర్చిస్తాం. సరే, దీన్ని విడమరిచి చూద్దాం.
తప్పకుండా. గాయత్రీ మంత్రమంటే అది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, దాన్ని వేదాల సారాంశంగా పరిగణిస్తారు. ఈ మంత్రం విశ్వాన్ని వ్యక్తితో ఎలా కలుపుతుందో ఈ వ్యాసం వివరిస్తుంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ వ్యాసం వేదాలు, ఉపనిషత్తుల మధ్య ఉన్న తేడాను కూడా చాలా స్పష్టంగా చూపిస్తుంది.
ఓ, అవునా? అయితే ప్రాథమిక విషయాలతోనే ప్రారంభిద్దాం. ఈ మంత్రం 3 వేదాలలో, కొన్ని ఉపనిషత్తులలో కనిపిస్తుందని చదివాను. అసలు ఈ వేదాలు, ఉపనిషత్తుల మధ్య ఉన్న ప్రధాన తేడా ఏమిటి?
అది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే పునాది అక్కడే ఉంది. వేదాలు బ్రహ్మన్ అంటే పరమాత్మ గురించి చెబుతాయి. అవి సిద్ధాంత గ్రంథాలన్నమాట. అయితే ఉపనిషత్తులు ఆ బ్రహ్మన్ను ఎలా గ్రహించాలో ఆచరణాత్మక మార్గాలను చూపిస్తాయి. అందుకే అన్ని మంత్రాలలో గాయత్రి మంత్రాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అది రెండిటి సారం.
అంటే వేదాలు థియరీ అయితే ఉపనిషత్తులు ప్రాక్టికల్ గైడ్ లాంటివి అనమాట. సరే, ఈ మంత్రాన్ని మొదట విశ్వామిత్ర మహర్షి గ్రహించారని వ్యాసంలో ఉంది. దీనిని గాయత్రీ ఛందస్సు అని కూడా అంటారు. దాని అర్థమేమిటి?
ఛందస్సు అంటే ఒక నిర్దిష్టమైన నిర్మాణం. గాయత్రి ఛందస్సు అంటే 24 అక్షరాలు లేదా బీజాలు కలిగిన మంత్రం. ఈ 24 అక్షరాలను 3 పాదాలుగా అంటే 3 వరుసలుగా విభజించారు. ప్రతి పాదంలో 8 అక్షరాలు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు అసలు మంత్రం ముందు వచ్చే వాటి గురించి మాట్లాడుకుందాం. ఓం మరియు 3 వ్యాహృతులు వస్తాయి. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. వ్యాసం ప్రకారం ఓం అనేది శబ్దబ్రహ్మం యొక్క మొదటి అభివ్యక్తి. ఇది సృష్టి ఆరంభంతో ముడిపడి ఉంది కదా?
అవును, ఖచ్చితంగా. వ్యాసంలో సృష్టి గురించి ఒక అద్భుతమైన వివరణ ఉంది. శివుడు నిశ్చలమైన శక్తి. ఆ శక్తిలో ఒక అసాధారణ స్పందన వలన శక్తి ఆవిర్భవించింది. ఆ శక్తి నుండి ప్రకృతి, ఆపై పంచభూతాలు ఉద్భవించాయి. ఈ ఓం అనేది నాద బిందువు నుండి వచ్చింది. ఈ నాద బిందువంటే శివశక్తుల కలయిక, సృష్టికి మూలమైన అప్రకటిత ధ్వని అన్నమాట.
అంటే ఓం కేవలం ఒక శబ్దం కాదు, అది సృష్టికి సంబంధించిన మొత్తం కథ.
వ్యాసం ఓంను అ, ఉ, మ అనే మూడు అక్షరాలుగా విభజించింది. దాని గురించి కొంచెం చెప్పండి.
తప్పకుండా. ఆ మూడు అక్షరాలు అనేక త్రికాలను, అంటే మూడింటి సమూహాలను సూచిస్తాయి. ఉదాహరణకు బ్రహ్మ అంటే సృష్టి, విష్ణు అంటే స్థితి, రుద్ర అంటే లయ.
ఆ మూడు పనులు అందులో ఉన్నాయన్నమాట.
అంతేకాదు, భూత వర్తమాన భవిష్యత్కాలాలు, ఇంకా ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనే మూడు శక్తులు. అంటే చూడండి, ఈ ఒక్క శబ్దంలోనే ఎంత విస్తారమైన తాత్విక భావనలు ఇమిడి ఉన్నాయో.
అద్భుతం. ఓం తర్వాత మూడు వ్యాహృతులు వస్తాయి. భూహ, భువహ, సువహ. ఇవి ఓం యొక్క తదుపరి అభివ్యక్తి అని, మూడు లోకాలను సూచిస్తాయని వ్యాసంలో ఉంది.
అవును, కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ వ్యాసం వాటికి చాలా లోతైన అర్థాన్ని ఇస్తుంది. ఈ లోకాలు అంటే కేవలం భౌతిక ప్రపంచాలు మాత్రమే కాదు, అవి మూడు చైతన్య స్థాయిలను సూచిస్తాయి.
చైతన్య స్థాయిలా? అవునా? వాటిని స్పష్టంగా వివరిస్తారా?
మొదటిది భూ. ఇది చైతన్యం యొక్క దిగువ స్థాయిని సూచిస్తుంది. రెండవది భువః. ఇది భూమికి సంబంధించిన సాధారణ లేదా రోజువారీ చైతన్య స్థాయి. ఇక సువహ్ అనేది ఉన్నత చైతన్య స్థాయి, బ్రహ్మన్ను గ్రహించడానికి ఉపయోగపడేది.
ఓకే, అంటే దీని అర్థమేమిటి? అసలు మంత్రం ప్రారంభం కావడానికి ముందే ఈ పదాలను ఉచ్చరించడం ద్వారా సాధకుడు తన చైతన్యాన్ని వివిధ స్థాయిల గుండా ప్రయాణింపజేస్తున్నాడు. ఇదొక రకమైన మానసిక తయారీ అన్నమాట కదా?
సరిగ్గా అదే. అది ఒక ఆధ్యాత్మిక ఆరోహణ.
ఇప్పుడు అసలు మంత్రం విషయానికొద్దాం. వ్యాసంలోని ఒక వ్యాఖ్యలో పూర్తి మంత్రం ఇవ్వబడింది. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అవును, ఆ వ్యాఖ్యల విభాగం ఉచ్చారణ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని వెలుగులోకి తెస్తుంది. అదే స్వరం లేదా శృతి. మొదట ఒక వ్యాఖ్యలో వేదమంత్రాలను స్వరంతో పఠించకూడదనుంది, కాని తర్వాత
కాని తర్వాత స్వరం శక్తిని ఉత్పత్తి చేయడానికి చాలా ముఖ్యమని స్పష్టం చేయబడింది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ వైరుధ్యం దేన్ని సూచిస్తుంది?
ఇది వేదపఠనం యొక్క ఒక కీలకమైన అంశాన్ని చూపిస్తుంది. బహుశా మొదటి వ్యాఖ్యలో అక్షరదోషం ఉండి ఉండవచ్చు. కాని స్పష్టమైన విషయమేమిటంటే స్వరం చాలా అవసరం. కేవలం పదాలు పలకడం ముఖ్యం కాదు. సరైన శృతి, లయతో పఠించినప్పుడే ఆ మంత్రం నుండి వచ్చే కంపనలు పఠించేవారిని, చుట్టూ ఉన్న వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి.
అంటే?
సరైన స్వరం లేకుండా పఠించడం వల్ల మంత్రం యొక్క శక్తిలో ఒక కీలక భాగాన్ని కోల్పోవచ్చు.
అంటే ఏమి పఠిస్తున్నామనే దానితో పాటు ఎలా పఠిస్తున్నామనేది కూడా అంతే ముఖ్యం. అలాగే భూర్భువస్వః అనే పదం భూ ప్లస్ భువః ప్లస్ సువః అనే మూడు పదాల కలయిక అని కూడా ఆ వ్యాఖ్యలలో స్పష్టం చేశారు. ఇది చాలామందికి తెలియని చిన్న వివరాలు.
అవును, సంధి నియమాల ప్రకారం అవి అలా కలుస్తాయి. ఈ చిన్న వివరాలు చాలా ముఖ్యం.
సరే, ఈరోజు మనం ఓం యొక్క విశ్వమూలం నుండి మొదలుపెట్టి వ్యాహృతులలోని చైతన్య స్థాయిల వరకు, ఇంకా మంత్ర పఠనంలోని సాంకేతిక సూక్ష్మ నైపుణ్యాల వరకు ఒక అద్భుతమైన ప్రయాణం చేశాం. గాయత్రీ మంత్రం కేవలం పదాల సమాహారం కాదు, అది ఆధ్యాత్మిక చైతన్యానికి ఒక మార్గసూచి అని అర్థం చేసుకున్నాం.
నిజానికి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం దానిలో పొరలు పొరలుగా ఉన్న అర్థం. ఒక సాధారణ శ్లోకంలా కనిపించే దానిలో సృష్టి, చైతన్యం, ఇంకా ఆత్మజ్ఞానం వంటి లోతైన తాత్విక ఆలోచనలు సంక్షిప్తీకరించబడ్డాయి. ప్రతి శబ్దంలో ఎంత ప్రాముఖ్యత ఉందో మూలవ్యాసం అద్భుతంగా చూపించింది.
మన శ్రోతలకు ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ మూడు వ్యాహృతులు అంటే భూహ, భువహ, సుహ, ఇవి మూడు వేదాలకు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదానికి మూలమని వ్యాసం పేర్కొంది.
అవును, ఇది ఆలోచించదగిన ఒక ఆసక్తికరమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ మూడు శబ్దాలే వేదాలలోని అపారమైన జ్ఞానానికి జన్మిస్తే, మరి మంత్రంలోని మిగిలిన 24 అక్షరాల్లో ఇంకా ఎలాంటి గూఢమైన రహస్యాలు దాగి ఉండవచ్చు? బహుశా వాటిని కేవలం తెలివితో కాకుండా అనుభవంతో మాత్రమే గ్రహించగలమేమో.